Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మా తమ్ముడు పెళ్ళిలో తలంబ్రాలు పోసేటప్పుడు పంతులు గారు అయితే ఎండు కొబ్బరి చిప్పలతో తలంబ్రాలు పోస్తారు కదండి. సో ఆ రెండు కొబ్బరి చిప్పలను కూడా మేకఓవర్ చేద్దామని ఈ రోజైతే ఎండు కొబ్బరి చిప్పలకి పెయింట్ వేస్తున్నాను. వీడియోస్లో అట్లా చాలా అందంగా ఉంటుంది కదా, సో అందుకని అనమాట. నేనైతే బిందెకి కొబ్బరి బొండానికి గ్రీన్ యూస్ చేశాను కాబట్టి ఈ చిప్పలకైతే రెడ్ కలర్ యూస్ చేస్తున్నాను. మనం ఎంతైనా సరే న్యాచురల్ న్యాచురాలిటీ కోల్పోకుండా దేన్నైనా మేకఓవర్ చేసుకుంటే అది చాలా అందంగా ఉంటుంది కదా. సో నేనైతే లోపల పెయింట్ అనేది వేయకుండా బయట జస్ట్ కొబ్బరి పీల్కి మాత్రమే ఈ రెడ్ కలర్ అనేది వేస్తున్నాను. నేను ముందు వీడియోస్లో చెప్పినట్టు ఇవి అక్రాలిక్ కలర్స్ అనమాట. ఫస్ట్ కోటింగ్ అయ్యేసరికి రెండు కొబ్బరి చిప్పలు కూడా ఇలా ఉన్నాయి. ఇది కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ నేనైతే సెకండ్ కోటింగ్ స్టార్ట్ చేసేసాను. చూసారు కదా, మనం చేయితోటి అంటే కూడా అది ఎక్కడ అంటుకోకుండా డ్రై అయిన తర్వాత నేను సెకండ్ కోటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎంతో టైం పట్టదండి ఫస్ట్ కోటింగ్ అవడానికి, ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. సెకండ్ కోటింగ్ అయ్యేసరికి చాలా నిండుగా వచ్చేసింది చూసారా. ఆ తర్వాత నేను ఫెవిక్విక్ని యూస్ చేసి మన దగ్గర ఆల్రెడీ లేస్ ఉంది కదా, stone lace, beads lace, pearl lace, అలాగే చిన్న చిన్న బూటీస్ కూడా ఉన్నాయి. వీటన్నిటిని యూస్ చేసి కొబ్బరి చిప్పని అయితే డెకోర్ చేస్తున్నాను అనమాట. వీటి ఫస్ట్ ఫెవిక్విక్ రాసుకుని స్టోన్ లేస్ అనేది ఒక లేయర్ అయితే అంటించుకుంటున్నాను ఫస్ట్ ఎడ్జ్ దగ్గర. ఆ తర్వాత బీడ్ లేస్, ఆ తర్వాత మళ్ళీ స్టోన్ లేస్, ఇలా త్రీ లేయర్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. చాలా చిన్నగా ఉంటుంది కదా కొబ్బరి చిప్ప, సో ఎక్కువ లేయర్స్ వేయకుండా జస్ట్ త్రీ లేయర్స్ తోటి కంప్లీట్ చేద్దామని చెప్పి సో ఇలా అయితే వేసేసాను. ఫస్ట్ త్రీ లేయర్స్ ఎడ్జ్లో ఇలా అంటించేసుకున్నాను. కింద బేస్ అయితే ఉంది కదా, నా దగ్గర చిన్న బుటీస్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ బుటీ మధ్యలో అంటించేసి స్టోన్ లేస్ ఒక సిక్స్ లేయర్స్ అయితే దాని చుట్టూ అంటించేసాను. ఇప్పుడు ఆ స్టోన్ ఆ కింద వేసిన సర్కిల్కి పైన వేసిన సర్కిల్కి మధ్యలో ఒక సిక్స్ లైన్స్ గీసుకొని ఇట్లా గమ్ముతోటి మళ్ళీ మనం పైన ఏదైతే వేసామో స్టోన్, బీడ్స్, స్టోన్ అట్లా త్రీ లేయర్స్, మళ్ళీ ఇది కూడా సేమ్ అలాగే సిక్స్ లేయర్స్ సిక్స్ లైన్స్ అయితే వేసేసి మధ్యలో బుటీస్ అయితే అంటిద్దామనే ప్లాన్లో అయితే ఉన్నాను. సో ఇలాగే నేను ఎలా అయితే అనుకున్నానో సేమ్ అలాగే six lines stones, beads, stones మళ్ళీ ఇలా మొత్తం అంటించేసి మధ్యలో అయితే బూటీస్ అంటించేసాను. సో టోటల్గా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో చూసేయండి. చాలా అందంగా వచ్చింది. నేను గ్రీన్ కలర్ కొబ్బరి బొండ, గ్రీన్ కలర్ బింది వేసాను కదా. సో ఇది చూడండి చిప్ప ఎంత అందంగా ఉందో. మధ్యలో బుటీస్ అంటించి నేను చెప్పినట్టే సిక్స్ లైన్స్లో అయితే ఇలా బీడ్స్ అవన్నీ అంటించాను. ఫైనల్గా అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.